Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
So, ఇందాక మీరు పాడిన పాట ఆహ్, ఆవిడ లిరిక్స్ పాడారు కదా!
దేవకమ్మ గారు. ఆ!
సో, మీ లిరిక్స్ పాడొచ్చు కదా మీరిప్పుడు.
నా లిరిక్సా?
ఆ!
బాధపడకు బెంగపడకు బాధపడకు బెంగపడకు ఇ ఇట్లా పోయి అట్లొస్తనే దేవకి నాన్న ఆశకి, ఇ ఇట్లా పోయి అట్లొస్తనే దేవకి నాన్న ఆశకి.
ఇప్పుడు ఆ లిరిక్స్ నార్మల్‌గా పాడండి.
బాధపడకు బెంగపడకు బాధపడకు బెంగపడకు ఇట్లా పోయి నేనట్లొస్తనే దేవకి నాన్న ఆశకి. అది.
ఓకే. ఇప్పుడు చూడండి ఎంత ఈజీగా అర్థం అవుతుందో మీరు.
ఆ! అర్థమవుతుంది. నేనేమంటానంటే <smacks lips> అర్థమవుతుంది.
హ్మ్.
కానీ అందులో ఒక యూనిక్‌నెస్ ఉండాలి కదా!
కరెక్ట్. హ్మ్.
ఇప్పుడు మనం ఏదైనా ఒకటి ఎంచుకున్నామంటే అది జనాలకి అర్థ ఉండాలి.
హ్మ్.
అట్లాగే అందులో ఒక స్పెషల్ ఉండాలి. <smacks lips> ఇప్పుడు నేను ఇట్లా పాడాననుకో, ఇప్పుడు జనరల్‌గా బాధపడకు, బెంగపడకు ఇలా పోయి అలా వస్తానేనంటే ఆ రెగ్యులర్‌గా ఒక పాటొచ్చిందనుకుంటారు.
Okay. హ్మ్. అవును.
ఇప్పుడు ఈరోజు మీకు అది తిరిగింది మైండ్‌లో ఏమని?
ఆ!
ఏందిదసలు ఈ బాధేంటి? బెంగేంటి? అనేది తిరిగిందనంటే ఓకే.
అవును. యూనిక్‌నెస్ ఉంది గదా!
అంతే.
ఓకే. బట్ అదే కొంచెం డిఫరెంట్‌గా ఉంటే జనాలు గూడా ఒక నాలుగు సార్లు ఇనడానికి ప్రయత్నిస్తారు. అసలు ఏంటిదో అర్థం చేసుకుందాం ముందు.
<chuckles> అంతే.
ఇంక విని విని అరే! అది తీసేయండిరా తీసేయండి.
<laughs>
ఇన్‌స్టాలో అదే పాట, ఫేస్‌బుక్‌లో అదే పాట, యూట్యూబ్‌లో అదే పాట తీసేయండి.
అయ్యో!
బేసిక్‌గా మేము ఆహ్, సాంగు ఇంతకుముందు 'గుట్ట కింద గుంపు చెట్లు' చేసినప్పుడు అది సాంగు ప్రోమో ఇన్‌స్టాలో పెట్టిన తర్వాత ఒక ఫోర్ డేస్‌కో, ఫైవ్ డేస్‌కో ట్రెండింగ్‌లోకొచ్చింది.
హ్మ్. హ్మ్. ఓకే.
మేము పెట్టిన మార్నింగ్ పెడితే ఈవినింగ్ వరకు ట్రెండింగ్‌లో ఉంది సాంగు ఇన్‌స్టాలో.
హ్మ్. ఓకే.
ఇదేంది ఇట్లా ట్రెండింగ్‌లో ఉంది అని చేసి తర్వాత రోజు తర్వాత ఇంకోటి మాయి రెండు రెండు ఆడియోలు, మూడు ఆడియోలు ట్రెండింగ్‌లో ఉన్నాయి.
ఓకే.
టూ ట సెకండ్ డే తర్వాత చూస్తే మొత్తం ఎయిట్ ఆడియోస్ ట్రెండింగ్‌లో ఉన్నాయి. అంటే డిఫరెంట్‌గా వేరే వాళ్ళు పెట్టుకుంటారు కదా!
హ్మ్. హ్మ్.
ఆహ్, విలేజ్, ఫోకు సాంగ్ సంథింగ్ అట్లా అట్లా మొత్తం ఒక ఎయిట్ ఆడియోస్ ట్రెండింగ్ ఉన్నాయి.
ఆ! హ్మ్. హ్మ్.
అప్పుడు అనిపించింది ఓకే. జనాలకు కొంచెం ఏదైనా సరే డిఫరెంట్‌గా ఉంటే నచ్చుతుంది అని చెప్పి అన్నా.
నచ్చుతుంది. న నచ్చి నచ్చి విసుగొస్తుంది.
<laughs>
తీసేయండిరా నాయనా ఇనలేకపోతున్నా ఇంకా.
మేమే భయపడుతున్నాం. అయ్యో! ఇంత ఎంతగానో వస్తుంది ఇన్‌స్టాలో జనాలు తిట్టుకోవట్లేదు కదా!
ఆ!
అని చెప్పేసి ఓపెన్ చేసేది.
నిజంగానే తిట్టుకుంటున్నారండి. బ్లాక్ చేసేస్తా ఇంకోసారి మీరు పెట్టారంటే అన్నాళ్ళున్నారు మీ వీడియోస్ కింద కామెంట్స్‌లో.
ఆళ్ళ తిట్లే మాకు ఆశీర్వాదాలు.
ఆళ్ళు తిట్లే మీకు ఆశీర్వాదం. నాకెందుకో మీకు అన్యాయం జరిగిందనిపిస్తా ఉంటదండి.
నాకా?
ఆ!
ఏం జరిగింది మీరే చెప్పండి.
ఎప్పుడు ఆయనే పాటలు పాడతారు ఎందుకని? ఆ లేడీ సింగర్ ఇంకొక సింగర్ వస్తది. మీరెప్పుడు పాడరెందుకు?
సరే ఇప్పుడు పాడిపోయండి దానిదేముంది.
ఏయ్! నువ్వు ఆగు.
సరే ఒకసారి పాట
ఆ! నేను ఆ ప్రయోగం చేయనండి. నా అంటే ఒకరు ఎప్పుడు అలా ఉండాలి.
బేసిక్‌గా తనకి అన్యాయం జరుగుతుందని మీరు ఫీల్ అవుతున్నారు కదా!
ఆయన ఎనకాల నేనుండాలి.
హ్మ్.
పాడితే ఆడియన్స్‌కి అన్యాయం జరుగుతది. అందుకని చెప్పి
చాలా మంది అంటారు, "అక్క మీ వాయిస్ బావుంటది.
పాడమనా?
ఆ! మొన్న జాను పాట కార్‌లో మీ ఇద్దరు పోతుంటే జ జస్ట్ ఒక పదం ఒక లిరిక్ ఏదో పాడినారు.
మీరే ట్రై చేయండి." ఆహా! అవునా?
అప్పుడు బానే ఉంది. మరీ అంత కర్ణ కఠోరంగా అబ్బో!
కాదు లేదు.
వినలేమురా అంత లేదు.
గలీజ్‌గా లేదు.
సో, ఒకసారి.
ఆ!
నువ్వు కావాలని ఇరికిస్తావు కదా!
అట్లేం లేదు.
సో లేదబ్బా!
బేసిక్‌గా పాడు పర్లేదు. ఏ పాడలే అబ్బా!
అబ్బా!
ఏ
అహా! లేదు.
పర్లేదు మీరిద్దరు కానీ వెయిట్ చేస్తా నేను.
ఆ! మీకు అప్పుడు రెండు ½ అవర్స్ అవుతది ఈవెంట్.
ఆయన ఆయన ఏదో ఆయన ఏదైనా స్టార్ట్ చేస్తే నేను చేస్తా గానీ నేను నేను చేయను. నాకు నవ్వొస్తది.
అదిగో మీ- మీరంటే పాట స్టార్ట్ చేస్తే ఆవిడ పాడుతుందంట.
హ్మ్.
ఏం పాట పాడతావు చెప్పు?
నువ్వు చెప్పు. నీ ఇష్టం.
నేను ఏదైనా పాడతాను.
నువ్వు చెప్పు, నువ్వే చెప్పు.
నువ్వే నువ్వు పాడు ఫస్ట్.
నేను ఏదైనా నువ్వు ఏం పాట?
నీకు నచ్చింది పాడు. మనం రెగ్యులర్‌గా
ముసుగు వెయ్యొద్దు మనసు మీద, ఎగరనియ్యాలి కుర్రాళ్ళ గుండెల్ని తుఫాను వేగాలతో.
<chuckles> నువ్వు
మరి అది అందుకే చెప్పా. నువ్వు ఏం పాట పాడతావో చెప్పు అన్నాను. అదే పాడతా.
హ్మ్. అబ్బా! రాజు ప్లీజ్ ఏదో
అబ్బో రాజు, పాపం ఆవిడకి వచ్చిన పాట ఏదైనా చెప్పండి.
<laughs> నేను అదే అడుగు మీకు ఇప్పుడు మీకు వచ్చిన పాట నాకు తెలుస్తదా?
తెలీదు.
నువ్వు సిక్స్ ఇయర్స్ నుంచి ఉంటున్నావు. న- అంటే నాతో ట్రావెల్ చేస్తున్నావు.
నీతోనా?
నేను ఏం పాడతాను, నా ఇష్టాలేంటి నీకు తెలియదు.
హ్మ్.
బట్ నీకేం నచ్చుద్ది, నీ ఇష్టాలేంటో నాకు తెలుసు.
నాకేం నచ్చుద్ది చెప్పు?
నీకేం నచ్చుతది?
హ్మ్.
నీకా నీకు ఆహ్, నీకు జబర్దస్త్ నచ్చుద్ది, నీకు యాక్టింగ్ నచ్చుద్ది, నీకు సాంగ్స్ నచ్చుతాయి.
హ్మ్. ఆ! ఏ చెప్పు త్వరగా చెప్పు. ఏం పాట పాడు?
లైవ్ లో కొట్టుకుంటున్న నూకరాజు గారు, ఆసియా గారు.
ఆ!
హుహు. దొరికిందా థంబ్‌నెయిల్?
అదే
ఆ!
ఓకే.
పాట ఏది? ఓకే.
పాట పాడనా విలయ కీర్తన
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నిజంగానే భయపడతారు.
హుహు.
<laughs> మీకోసం.
<laughs> ఆ!
నేను అన్- ఇప్పుడు బాగా పాడాను అనుకోండి, నెక్స్ట్ ఆఫర్స్ వస్తాయి, రాజుకు అందనంత దూరం వెళ్ళిపోతా.
అబ్బా!
ఎందుకు మనకు అవసరమా?
అందుకే నేను పాడను ఎప్పుడు కూడా. మళ్ళీ అందరం దూరం వెళ్ళిపోతే నేను వెళ్ళలేను కదా!
ఇగో మీరు అన్నందుకైనా నెక్స్ట్ నేను ఒక సాంగ్ పాడబోతున్నాను, రెడీగా ఉండండి. ఇప్పుడు కాదు, మన సాంగ్ రాబోతుంది నెక్స్ట్.
కాదు, నిజంగానే ఏంటి కొత్తది ఏదో రేపు రిలీజ్ చేస్తున్నారంట.
రేపా?
మీది యాక్టింగ్ చేసినట్టున్నారుగా, యాక్టింగేనా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆహాహా!
చూసారా?
ఆహా!
ఆ చూడకుండా ఉంటానా?
ఓహో!
బేసిక్‌గా అది ఆ ప్రోమో వస్తుంది రేపొద్దున. వేరే వాళ్ళ వేరే వాళ్ళ సింగింగు.
యెస్.
ఓకే.
మమ్మల్ని యాక్టింగ్ చేయమంటే ఎళ్లి చేసొచ్చాం.
యాక్టింగ్.
కాదండి, మీరు పూర్తిగా జబర్దస్త్ నుంచి ఈ షార్ట్ ఫిల్మో లేకపోతే సాంగ్స్, అది కూడా ఫోక్ సాంగ్స్ ఎందుకని చూస్ చేసుకుంటున్నారు?
అట్లేం లేదండి. బేసిక్‌గా అది ఎప్పుడూ ఉంటది. మనం రెగ్యులర్‌గా ఈ సాంగ్స్ చేయాలి అని కాదు.
ఓకే.
ఫస్ట్ నుంచి మనకి సాంగ్స్ అనేది కొంచెం ఇంట్రెస్టు, అలాగే ఇష్టం ఫస్ట్ ఆఫ్ ఆల్. ఈ తెలంగాణ ఫోక్ అనేది నాకిష్టం.
ఓకే.
బేసిక్‌గా నాది ఆంధ్ర. నాకు తెలంగాణ ఫోక్ అంటే ఇష్టం.
ఓకే.
సో
ఓకేగా, తెలంగాణ అమ్మాయి అన్నా కూడా ఇష్టమే.
హ్మ్. రెండోది తప్ప ఫస్ట్‌దంటే ఇష్టం నాకు.
యెస్. దీనికోసమే ఫ్రెండ్స్.
మీరంటే ఇష్టం లేదంట.
<chuckles> పైకలా చెప్తాడు కానీ లోపల ఉంటది.
సో నీకు దండం పెడతా నన్ను అడిగింది చెప్పని.
<chuckles>
సో అయితే ఇంకా సాంగ్స్ అంటే ఇంట్రెస్ట్. ఫస్ట్ ఒక సాంగ్ చేసాం.
హ్మ్.
సాంగ్ చేసిన తర్వాత అది ఎంత one point one million two million వెళ్ళింది.
ఓకే.
వెళ్ళిన తర్వాత ఓకే, మళ్ళీ మన వర్క్ మనం చేసుకుంటున్నాం.
హ్మ్.
మళ్ళీ ఒక సిక్స్ మంత్స్ గ్యాప్ ఇచ్చి ఇంకో సాంగ్ చేసాం.
ఓకే.
అంటే మనం ఏదో ఒక ప్యాషన్తో చేస్తున్నాం కానీ ఏదో ఈ మొత్తం ఇటు కన్వర్ట్ అయ్యి లేకపోతే ఇందులోనే మనం ఏదో చేయాలన్నట్టు కాకుండా నాకు ఇష్టం, నాకు ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు ఆ ఖాళీని చూసుకొని చేసుకుంటూ వెళ్తున్నాం అంతే.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అట్లే
అంత స్పెసిఫిక్ గా దీనికోసం
స్పెసిఫిక్ అని అంటే ఇష్టం, అవంటే ఇష్టం. కాకపోతే మనకు ఖాళీ ఉన్నప్పుడు అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఒక్కొక్కటి అన్నట్టు.
ఓకే ఓకే, బట్ లిరిసిస్ట్ గా సింగర్ గా అలా మారిపోతూ ఉన్నట్టున్నారు.
నేనే షాక్ అయినా, ఈయన బాధపడకు బెంగపడక లిరిక్స్ రాసినప్పుడు అంటే ఫీమేల్ లిరిక్స్ మాత్రం దేవకమ్మ గారు రాసిరు, మేల్ లిరిక్స్ లేవు.
ఓకే,
ఈయన రాసిండు, నాకు అది అక్కడ మ్యూజిక్ కూడా
దేవకమ్మవే అప్పుడు స్టైల్ ఉండే, ఫస్ట్ స్టైల్ అవి ఉంటే నేనేం చేశాను, వాటిని మళ్ళీ మన జనరేషన్ తగ్గట్టుగా మార్చడం. మేల్ లిరిక్స్ ఏమి లేవు, మేల్ లిరిక్స్ ఏమి లేకపోతే అమ్మాయి ఏంది పరిస్థితి అని అడిగా. నాకేం వస్తుంది నాయన, అప్పట్లో పాటలు పాడుకున్నావు నాయన అంటే, అవునా తల్లి అని చెప్పేసి నేను కూర్చుని రాశా. రాసి అమ్మ నేను రాశాను, అవి కరెక్టో కాదో సెట్ అవుతాయి లేదో చూడని ఫస్ట్ ఇది పాడా. బాధపడకు దేవకి నా సఖి అంటే నవ్వుతుంది. ఎందుకు నవ్వుతున్నావు అమ్మ అన్న. నా పేరు నీకు తెలుసా అంది. తెలియదు తల్లి అన్న. నా పేరు దేవకమ్మ, నువ్వు దేవకనే పెట్టావు అందులో. అయ్యో తెలియదమ్మా, ఏదో ఆటోమేటిక్గా రాశాను వచ్చానని చెప్పి. లిరిసిస్ట్ అంటే ఏమో లిరిసిస్ట్ కాదండి, నేను జనరల్గా ట్యూన్ ఉంటే నా వంతు ప్రయత్నం చేస్తా, నేను రాయగలుగుతా.
ఓకే
ఎందుకంటే బేసిక్గా నేను షోలు గీలు ఇవన్నీ రైటింగ్ నా నేను రాసుకుంటూ ఉంటా.
ఓకే,
ఏదైనా ట్యూన్ ఎవరైనా కడితే రాసుకుంటా. ఖాళీగా ఉన్నప్పుడు నాకు నేను బాత్రూంలోకి వెళ్ళాను అనుకో,
వచ్చేస్తుందా? లిటరేచర్ చదువుకున్నారా మీరు?
ఏం చదువుకోలే,
ఏం చదువుకోలే.
ఏం మామూలుగా ఏం చదువుకున్నారు?
నేను డిప్లొమా.
డిప్లొమాకి అసలు దీనికి సంబంధమే లేదు కదా.
లేదు, అదే కదా నేను అంటుంది. నాకు యాక్టింగ్ కి నాకు కూడా సంబంధం లేదు, చేయట్లే.
Multi talented.
మీ ఇంట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది లేదా అప్పట్లో లిటరేచర్, అది సాహిత్యం
ఎవరికి లేదు.
అంకుల్ పాడతారన్నమాట.
మా నాన్న జస్ట్ పాడతాడు, బాగా పాడతాడు మా నాన్న.
అక్కడి నుంచి కొంచెం అట్లా పాడడం వచ్చింది. కానీ లిరిక్స్ రాయడం అనేది
గ్రేట్, నేనే ఒప్పుకున్నా.
ఈ దాని తర్వాత ఇంకొక సాంగ్ ఇప్పుడు కాదు కానీ ఈ సాంగ్ టోటల్ గా ట్యూను లిరిక్స్ అన్ని నేనే రాసా. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేది, రేపు వచ్చేది కాదు, త్వరలో వస్తుంది, అబ్బిగో అని, అబ్బిగో సాంగ్ అని చెప్పేసి త్వరలో వస్తుంది.
ఓకే
అది కూడా స్టార్టింగ్ ఒక లైన్ దేవకం దగ్గర తీసుకున్నాము, అంటే రబ్బిగో అని చెప్పేసి అది ఆ ఒక్క లైన్ అమ్మ దగ్గర తీసుకున్నాము.
ట్యూన్
దానికి ముందు మొత్తం స్టార్ట్ నుంచి ఎండ్ వరకు మేమే, నేను ట్యూన్ అనుకుని నేనే లిరిక్స్ రాసి, నేను లిరిక్స్ రాసినవి ఒక మూడు సాంగ్స్ ఉన్నాయి, అవి యుద్ధం చేయబోతున్నాయి నెక్స్ట్ అది త్వరలో. అంటే జనాలు ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారని చూడాలి.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.